ఇంకో డైలాగ్ గుర్తు చేస్తా. ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన డాష్ వ్యక్తి డాష్లో దూకాలి. ఏంటి చెప్పండి, రెండు పూరించండి.
నేను ఎక్కడ మాట్లాడలేదన్నమాట.
జగన్ చంద్రబాబు నాయుడిని బావిలో దూకమని అనటం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగనే బావిలో దూకాలి. మీరు చేసిన కామెంట్.
ఇది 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 కరెక్ట్. మీరు ఇందాక ఏంటంటే రెండో డైలాగు ఏదో నేనేదో చంద్రబాబు గారిని అన్నట్టు చెప్తే నాకు కాదు. నేను అంటాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేదు, ప్రజలు ఇవ్వాల. కానీ ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, శాసనసభ్యుడు, మాజీ ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా విమర్శించవచ్చు, తప్పులేదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా వ్యతిరేకించే శక్తులు కూడా, ప్రత్యర్థులు కూడా ఒకటి ఒప్పుకొని తీరాలి. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే అత్యంత సీనియర్ నాయకుడు, అన్ని రకాల అనుభవం, వయసు, సమర్థత అన్నీ. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు బావిలో దూకాలంటే నేను చెప్పాను, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ విధంగా మాట్లాడటం సమంజసం కాదు, అలా బావిలో దూకాలనుకుంటే ముందు నువ్వు దూకాలా అని చెప్పాను.
ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మీ దగ్గర రెండు ఎక్స్ట్రీములు కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి నేను చచ్చిపోతే వచ్చిన పార్టీ జెండా నాకు అప్పాలన్నారు. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి బావిలో దూకమని చెప్పి సలహా చెప్పారు. ఇంకోవైపు నుంచి ఇంకోవైపు ఏమో
జగన్మోహన్ రెడ్డి గారు, రజనీ గారు మళ్ళీ మాట మళ్ళీ మాట జగన్మోహన్ రెడ్డి గారిని బావిలో దూకమని నేను చెప్పలా. చంద్రబాబు నాయుడు గారు బావిలో దూకాలా అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే దానికి కౌంటర్గా నిజంగా ఆ పరిస్థితి ఉంటే నువ్వు దూకాలయ్యా బావిలో అని చెప్పా.
అదే.